ఇప్పుడు మీకు సాలిపురుగు గూడు అనేది చూపిస్తాను. సాలిపురుగు ఎప్పుడైనా మనకి తన జిగురు లాంటి పదార్థంతో తీగలు తీగలల్లే వలల్లే ఎక్కడైనా మనకి గోడలకి వాటికి చేర్చి ఒక గూడల్లే అల్లటం అనేది మనం చూస్తాము. కానీ సాలిపురుగు ఇలా పావలా బిళ్ళల్లే చూసారా, తనకి పొట్టకి ఖర్చుకుని ఒక గూడుని తయారు చేయటం అనేది జరుగుతుంది. ఎనిమిది కాళ్ళతో చూసారా ఎంత పెద్ద సాలిపురుగో, చాలా అరుదుగా చూస్తూ ఉంటామండి. ఇది చిన్నప్పుడు మనకి టీకాలు వేసినప్పుడు అది కనుక టీకా పుండు పడితే ఆ పుండు భాగంలో ఇది అతికిచ్చేవాళ్ళు పెద్దవాళ్ళు. ఈ సాలిపురుగులు చాలా విషపూరితమైనవి. ఈ గూడు కానీ ఈ సాలిపురుగు కానీ మన వంట అది చేసేటప్పుడు కానీ తినే ఆహార పదార్థాల్లో కానీ పడితే చాలా ప్రమాదకరము. చాలా విషపూరితమైంది ఈ సాలిపురుగు. చూసారా ఎట్లా ఉందో, దాని కళ్ళు కూడా మెరుస్తున్నాయి. ఇదండి సాలిపురుగు.